40 ఏళ్లు వయసు వచ్చేసరికి జీవితం ఒక కీలక దశకు చేరుకుంటుంది. తల్లిదండ్రుల సంరక్షణ, పిల్లల చదువులు, కుటుంబ ఖర్చులు అన్నీ ఒకేసారి వస్తాయి. ఈ వయసులో ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎలా ఉండాలో చూద్దాం. షార్ట్ టర్మ్ గోల్స్ మరియు లాంగ్ టర్మ్ గోల్స్ ని సిద్ధం చేసుకోవాలి. పిల్లల చదువు, ఇల్లు, ఆరోగ్య నిధి, రిటైర్మెంట్ వంటి ప్లాన్ల కోసం నిధులు కేటాయించాలి. కనీసం 6 నెలలకు సరిపోయే అత్యవసర నిధి మీ దగ్గర ఉండాలి. మీ ఆదాయంలో 20% mutual funds మరియు సిప్పుల రూపంలో ఇన్వెస్ట్ చేయండి. 60% ఈక్విటీ మరియు 40% డెప్ట్ రూపంలో మీ ఫండ్స్ ఉండేలాగా చూసుకోండి. నేషనల్ పెన్షన్ స్కీమ్ మరియు సుకన్య సమృద్ధి యోజన వంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ పై ఒకసారి ఆలోచించండి. మీ యొక్క సంవత్సర సంపాదనలో 10 నుంచి 12 రెట్లు సరిపడా టర్మ్ ఇన్సూరెన్స్ ని తీసుకోండి. కనీసం 10 లక్షలకు సరిపడా హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి. మన యొక్క ఆదాయం పెరిగినా ఖర్చులు మాత్రం కంట్రోల్లో పెట్టుకోవాలి. Employee provident fund, public provident fund, national pension scheme మరియు ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్లను కలిపి ప్లాన్ చేసుకోవాలి. ఇన్ఫ్లేషన్ 6% అనుకుని మన యొక్క ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి. రిటైర్మెంట్ నాటికి కనీసం 2 కోట్లకు సరిపడా నిధులు మన దగ్గర ఉంచుకోవాలి. 40 ఏళ్ళు వచ్చాయంటే అది మన యొక్క జీవితంలో ఒక కీలక మలుపు. ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుంటే మీ యొక్క భవిష్యత్తు బంగారంలాగా ఉంటుంది. మీ యొక్క మరియు మీ కుటుంబం యొక్క భవిష్యత్తు సురక్షితంగా ఉండాలంటే ఇవాల్టి నుంచే పెట్టుబడులు మొదలు పెట్టండి.